సో నా uppal balu అయితే naa anveshana దేవుడిలాగా అంటున్నాడు. సో నిజంగా మీరు దేవుడిలాగా అన్నా మీరు ఒక చిన్న వాయిస్ వినండి,
ఎక్కడ నేను వదిలిపెట్టాను అంత ఈజీగా. చూడు, వాడు 2025 వరకు చచ్చిపోయే వరకు నేను మందరిస్తూనే ఉంటాను. వాడు కాలు పెట్టినా ఇది ఒకటే మచ్చింది పెద్దది. చూడండి.
అవునవును, నేను చెప్తా అది కూడా. అది కూడా నేను చెప్తా.
ఒక నిమిషం. ఇప్పుడు naa anveshana దేవుడు అంటున్నారు, ఇదే naa anveshana ని 2025లో చనిపోతాడని ఒక ఇంటర్వ్యూ అన్నారు. సో అంటే అన్నం పెట్టిన సున్నం పెట్టడం ఎంతవరకు కరెక్ట్?
అవును, నాకు ఆయన నేను సున్నం పెట్టలేదు. ఆయన నన్ను ఏమన్నాడంటే ఒక ఇంటర్వ్యూలో ఎవరు విజ్జు గౌడ్ని తిట్టుంటే విజ్జు గౌడ్ అంటే ఉప్పల్ బాలతో తిరిగి కూడా నువ్వు ఉప్పల్ బాలకు తయారయ్యావా అని ఏదో మాట అన్నాడు. అది నాన్వేషన్ అంటే నాన్వేషను ఇవి విజ్జు గౌడ్ని తిడుతుంటే నాన్వేషు బాలు నిన్ను ఇట్లా అన్నాడు, నాన్వేష్ ఆయన ఫేమస్ అని ఇలా అన్నాడు అంటే నన్ను ఎందుకు ఆయన నేను గెలుకున్నానా, ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన పేరుతో నాకు సంబంధం లేదు, ఆయన నన్ను ఎందుకు గెలుకుతాడు, ఆయనకు నాకు ఏం సంబంధం అసలు, ఆయన గురించి నన్ను ఎందుకు అంటే అప్పుడు వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు వీడియో పెట్టని చెప్పి ఆ వీడియో పెట్టమంటే నేను వీడియో పెట్టాను, అంతేగాని నేను నా సొంతంగా మాత్రం నేను పెట్టలేదు.
ఓకే, అంటే 2025లో naa anveshana చనిపోవాలి అని మీరు ఏదైతే మాట అన్నారో అది మీ సొంతంగా అన్న మాట కాదు.
అవునండి, మీరు ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను సొంతంగా అయితే అనలేదు, ఎందుకంటే నాన్ వేష్ నువ్వు ఉప్పల్ బాల దగ్గర ఉండి ఉప్పల్ బాలకు తయారైనవురా నువ్వు పొజ్జవాడో ఏదో అన్నాడు.
ఓకే ఓకే
అలా ఎలా అంటాడు ఆయన? ఎవరు అసలు అని నా రైట్స్ ఎవరు ఇచ్చారు ఆయనకు?
ఓకే
ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన ఏదో తిట్టలేదు, నన్ను ఎందుకు ఆయన అని చెప్పి విజ్జిగౌడ్ వాళ్ళ ఆ వీడియో చూపించి వీడియో పెట్టమంటే ఆ రోజు విజ్జిగౌడ్ వాళ్ళ దాంట్లో నేను వీడియో తీసి తిట్టాను.
ఓకే అవును.
నాన్ వేష్ నువ్వు ఎవరు, నువ్వు చచ్చిపోతావురా, నువ్వు నాశనం అయిపోతావు అని చెప్పి నేను తిట్టాను. ఆ వీడియో కోసం తిట్టాను, నేను మనస్ఫూర్తిగా అయితే ఆయన తిట్టలేదు.
ఓకే ఓకే ఓకే.
నన్ను అన్నాడు కాబట్టి నేను అన్నాను, తప్పులేదు దాంట్లో.
అంటే అప్పుడు మీరు తెలియదు కాబట్టి అట్లా అన్నారు తప్పు, కానీ ఇప్పుడు నిజంగా naa anveshana ఒక గొప్పతనం తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు దేవుడు అంటారు.
గొప్పతనం అని కాదండి, నాకు ఆయన ఐఫోన్ ఇప్పించిన గొప్పతనం కాదు.
ఓకే.
ఆయన ప్రపంచ యాత్రకు అన్ని దేశాలు తిరుగుతున్నాడు. You understand, నాకు సంబంధం తిరిగినంత మాత్రంలా ఈయన ఇప్పుడు అన్ని దేశాలు తిరిగాడు. ఆయన ఏమైనా డబ్బులు నాకు సాయం చేశాడా, నాకు ఏమైనా ఇచ్చాడా, ఎవరికైనా ఏమైనా ఇచ్చాడా? ఆయన లైఫ్ ఆయన ఇష్టం అండి, ఆయన యూట్యూబర్, ఆయన లైఫ్ ఆయన, నాది నా లైఫ్.
ఓకే.
ఆయన ఎందుకంటే బెట్టింగ్ యాప్లు వస్తే నువ్వు ఎందుకు చేయలేవు బాలు అని చెప్పి నన్ను అడిగాడు. నేను చెయ్యను అన్న, అట్లా పుగడికి వచ్చిన డబ్బులు నేను తినలేను, బెట్టింగ్ యాప్లు చెప్పి నా ఫాలోవర్స్ నేను మోసం చేయలేను అంటే ఆయన కూడా అన్నాడు, నేను కూడా బెట్టింగ్ యాప్లు చేయలేను, నా ఫాలోవర్స్ నేను ఎప్పుడు మోసం చేయను, నా ఫాలోవర్స్కి ఎలాంటి బాధ కలగదు, నా ఫాలోవర్స్ వల్ల నాకు రూపాయి వస్తుంది, నేను బతుకుతున్నాను కానీ మోసం చేయొద్దు అన్నాడు. నాది కూడా అదే అన్న, నీ సిద్ధాంతం ఎలా ఉందో నా సిద్ధాంతం అంటే నీకేం కావాలన్నాడు. నాకు ఏమొద్దన్నా, thank you so much మీరు ఫోన్ చేసినందుకు, రిప్లై ఇచ్చినందుకు, ఇన్స్టాగ్రామ్ నాకు ధన్యవాదాలు అని చెప్పిన. నీకు ఆ వీడియోలు దేంట్లో చేస్తున్నాడు? నేను వన్ ప్లస్ లో చేస్తున్నా, నా ఒక వివో ఫోన్ ఉందన్న, దాన్ని చేసుకుంటున్నా వీడియోలు అంటే నీకు ఒక ఐఫోన్ పంపిస్తాను గిఫ్ట్ గా, వీడియోలు చేసుకో బాలు మంచిగా, నువ్వు బెట్టింగ్ అప్పులు చేయలేవు కదా, నాకు అది నచ్చింది కాబట్టి నీకు ప్రేమతో నేను నువ్వు బెట్టింగ్ అప్పులు చేయలేవు కాబట్టి ఒక గిఫ్ట్ గా ఐఫోన్ ఇస్తాను చెప్పి నాకు ఇచ్చాడు.
ఓకే.
అంతేగాని అన్న నాకు ఐఫోన్ ఇప్పి అన్న, అంటే నాకు ఇది ఇప్పి అని అడగలేదు కదా. ఇప్పుడు నాకు ఐఫోన్ ఇప్పించాడు, ఒక నేను బెట్టింగ్ అప్పులు చేయలేదని చెప్పి. ఇప్పుడు మా అమ్మకి హెల్త్ బాగాలేదు, మా ఊళ్ళో పాత ఇల్లు ఉంది, కూలిపోయింది. ఇప్పుడు అన్వేష్ గారు మాకు డబ్బులు ఇచ్చి మా ఇల్లు కట్టిమంటే ఆయన కట్టిస్తారా?
కట్టేయడం.
ఆయన ఎందుకు కట్టిస్తాడు? ఏదో నేను బెట్టింగ్ అప్పులు చేస్తాను, నీకు ఇంత ఫాలోయింగ్ ఉండ, ఇంత పేరుండి మార్కెట్లో.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV. Thank you.
Hey guys, please do subscribe LGTV. Have a good day. Thank you.